దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక అద్భుతమైన శ్రేష్టమైన మనకు ధైర్యమును పుట్టించే వాగ్దానము ద్వారా ఈరోజు మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని, మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ఈ వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, మనలను దర్శిస్తూ ఉన్నప్పుడు, ఆ వాగ్దానము పొందుకుంటూ ఉన్నప్పుడు, విశ్వసించినప్పుడు, ఆయన మీద మనము ఆధారపడినప్పుడు, ఆయన యొక్క సహాయాన్ని మనం వేడుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దర్శించే దేవుడు, ఆస్వాదించే దేవుడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగానే ఉంటాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, దీవించండి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, గొప్ప కార్యములు చేయమని యేసు నామమును అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనమును చదువుకుందాం. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను మీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడగు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవుని స్తోత్రం. ఈ దినం దేవాది దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ఆయన జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, మీరు భయపడకండి, నేను మీకు సహాయము చేస్తూ ఉన్నానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలు, ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. మీరు భయపడకండి, నేను మీ పక్షమున ఉన్నాను, మీకు సహాయము చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. మీ యొక్క శత్రువును చూసి, యుద్ధాలను చూసి మీరు దేనికి కూడా భయపడకండి, దేనికి కూడా మీరు కలత చెందకండి, నేను మీకు సహాయం చేస్తాను. దేవుని బిడ్డలారా, దేవుడే మనకు సహాయకుడుగా ఉంటే మన జీవితంలో చింతించవలసినటువంటి అవసరం లేదు, దేనికి కూడా కలవరం చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దేవుడే మనలను ప్రతి పరిస్థితులలో కూడా ఆయన మనలను నడిపించేవాడుగా ఉంటాడు.
చాలా సమయాలలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనము భయపడుతూ ఉంటాము, అధైర్యము చెందుతూ ఉంటాము. మనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అప్పులను చూసి భయపడతాం. అప్పులు వారు వస్తే మనం ఏం చెప్పాలి, ఎలాగా ఈ అప్పు తీర్చాలి? దేవుని బిడ్డలారా, ఇటువంటి ఆలోచన మన జీవితంలో వచ్చినప్పుడు భయం పుడుతూ ఉంటుంది. లోన్ ఎలా కట్టాలి, ఈఎంఐ ఎలా కట్టాలి, ఇంటి అద్దె ఎలా కట్టాలి, బిడ్డల యొక్క ఫీజులు ఎలా కట్టాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉంటే భయం వస్తూ ఉంటుంది. ఈరోజు చాలామంది యవన బిడ్డలకు ఎగ్జామ్ భయం. ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుందో, పేపర్ ఎలా ఉంటుందో, కష్టంగా ఉంటుందేమో, ఈ ఎగ్జామ్ నేను బాగా రాయలేనేమో అని చాలామంది కూడా అధైర్యం చెందుతూ ఎగ్జామ్ చూసి భయపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము, మీరు దేనిని చూసి భయపడకండి. మీ యొక్క పరిస్థితులను చూసి, మీ అప్పు చూసి, మీ యొక్క వ్యాధిని చూసి, మీకున్నటువంటి ఈ ఎగ్జామ్ను చూసి, మీ యొక్క పరిస్థితులను బట్టి భయపడకండి. ఎందుకంటే నేను మీకు సహాయం చేయబోతూ ఉన్నాను. దేవుని స్తోత్రం. శిష్యులు తుఫాను చూసి భయపడ్డారు, కానీ దేవుడు అన్నాడు, భయపడకండి. ఎందుకు మీరు నమ్మకం ఉంచలేకపోతూ ఉన్నారు? ఈ ఆపదలో, ఈ కష్టంలో నేను మీకు సహాయం చేస్తాను కదా అని దేవుడు వారిని బలపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, గొలియాతు ఇశ్రాయేలు ప్రజల ముందు నిలబడ్డాడు. సౌలు రాజు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయపడ్డారు. ఈ శత్రువు చేతులు మనము చనిపోవాలా, ఎవరు సహాయం చేస్తారు అని భయపడుతూ భయపడుతూ జీవిస్తూ ఉన్నప్పుడు దావీదు వచ్చేసాడు. దావీదు గొలియాతుతో యుద్ధం చేశాడు. దావీదు యొక్క నమ్మకము, దావీదు యొక్క విశ్వాసము, దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఈ యుద్ధము దేవుడే చేస్తాడని విశ్వాసముతో నిలబడి గొలియాతును చంపాడు. గొలియాతు బారి నుండి ఇశ్రాయేలు ప్రజలను కాపాడినట్లుగా మనం చూస్తాం దావీదు జీవితంలో. దావీదు దేనికి భయపడలేదు, గొలియాతును చూసి భయపడలేదు, పరిస్థితులను చూసి భయపడలేదు. కానీ దావీదు స్థిరముగా విశ్వాసంలో నిలబడ్డాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు దావీదుకు సహాయం చేశాడు. ఈరోజు మీరు కూడా దేనికి భయపడకండి, దేవుని యందు నమ్మకం ఉంచండి, దేవుని మీద ఆధారపడండి. ఖచ్చితంగానే మీకు సహాయం చేస్తాడు. మీరు ఉన్నటువంటి స్థలంలోనికి వచ్చి దేవుడు సహాయం చేస్తాడు, మిమ్మల్ని విడిపిస్తాడు, ఆదుకుంటాడు, మిమ్మలను నడిపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము, భయపడకుడి, నేను మీకు సహాయం చేయుచు ఉన్నాను. అటువంటి సహాయము, అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వేడి చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఆయన సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులు నీకు వందనాలు, స్తోత్రాలు. ఏదైనా మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు.
భయపడకుడి, నేను మీకు సహాయం చేయించు ఉన్నానని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఈరోజు ప్రతి ఒక్కరికి మీరు ధైర్యం ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈరోజు ప్రత్యేకంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఎవరెవరైతే భయముతో ఆ ధైర్యంతో ఉన్నారో వారిని మీరు ధైర్యపరచండి, సహాయం చేయండి. ఎగ్జామ్ బాగా రాయడానికి కృప చూపించండి. మంచి జ్ఞానము, తెలివి, వివేచన, ఆరోగ్యము దయచేసి ఈ ఎగ్జామ్స్లో మంచి మార్కులు పొందుకునే కృపను దయచేయమని. ఈరోజు ఎవరెవరైతే బలహీనంగా ఉన్నారో వారిని స్వస్థపరచండి. దేనికోసమైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.